హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి కోట. కోట మీద చిన్న చిన్న ఫ్లవర్స్, జెరీ ఫ్లవర్స్. నేను కట్టుకున్నది కూడా అదే. చీరంతా ఇలా చాలా దగ్గర దగ్గరగా జెరీ ఫ్లవర్స్ ఉన్నాయి, చిన్న బార్డర్తో. మనం ఈరోజు అవే చూద్దాం. నాది ఓన్లీ జెరీ ఫ్లవరే ఉందండి. నాకు కొంచెం మీనా తక్కువగా ఉంది నా చీరలో. వీటికైతే మీనా ఇంకా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ కోట, కొంచెం కూడా మిక్స్ లేదు. కాటన్ ఇష్టపడే వాడికైతే ఇవి చాలా బాగున్నాయి. ఇది పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్కి బోర్డర్. ప్యూర్ కాటన్ కోటాలో మంచి రెడ్ అండి. రెడ్లో కొంచెం పింక్ మిక్స్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇలా ఉంది. ఇది మీనా రావడంతో మనకి చాలా బాగున్నాయి. నేను ఇప్పటి వరకు వీటిలో సిల్క్ మిక్స్ కోటానే చూశాను, కానీ ఇంత మంచి కాటన్ కోటాలో ఈ డిజైన్ అయితే చూడలేదు. దీని పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, ప్లెయిన్కి బోర్డర్. నెక్స్ట్ వచ్చి మంచి ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ ఇలా ఉందండి. బ్లౌజ్ బాగా మ్యాచ్ అయింది దీనికి. ఆనియన్ పింక్ శారీ, శారీ అంతా ఇలా ఫ్లవర్స్ చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే మీనాతో. దీని పళ్ళు, బ్లౌజ్ అయితే యాజ్ ఇట్గా plain blouse. Yellow, lemon yellow అనొచ్చేమో దీన్ని. ఎలా ఉంది ఎల్లో మీద కూడా మనకి జరీ, ఈ ఆరెంజ్ కలర్ మీనా ఇదంతా బాగా తెలుస్తుందండి. బాగుంది. కాకపోతే ఇన్ని పొరల మీద మనకు అలా కనిపిస్తుంది, కానీ కొంచెం ఇలా తీస్తే లైట్ ఎల్లో. పళ్ళు ప్యూర్ కాటన్ కోట, జైపూర్ కాటన్ అండి ఇది. మనం అక్కడి నుంచి తెప్పించాం. జెరీకోటా వీవర్స్ వీళ్ళు.
ఇది ఆలివ్ గ్రీన్, గచ్చకాయ రంగు అంటాం చూడండి అది. ఇది కూడా చాలా బాగుందండి. మంచి లావెండర్, లావెండర్ మీద కూడా మనకి మీనా బాగా తెలుస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే ఈ పువ్వులు చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి, లోపల కూడా ఇంతే దగ్గరగా ఉన్నాయి. ఈ బోర్డర్లో చిన్న మ్యాంగోస్, మంచి హ్యాండ్లూమ్ కాటన్ కోట. ఈ సమ్మర్కి మీకు చాలా హాయిగా లైట్గా. ఇదైతే నేను వేసుకున్న శారీ లాంటిదేనండి. కాకపోతే నాకు అసలు ఈ చీరే బాగా నచ్చింది. కాకపోతే మీనా లేకుండానే నేను తీసుకున్నాను. పళ్ళు. Next blue, violet navy blue రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది బ్లూ. దీని పళ్ళు. నెక్స్ట్ కలర్ వచ్చి ప్యారెట్ గ్రీన్, చిలకాక పచ్చ కంటే కొంచెం డార్క్ ఉంది, అరిటాకు పచ్చ అనుకుంటా. మంచి మీనా వర్క్తో, దగ్గర దగ్గర ఫ్లవర్స్తో, మంచి జెర్రీ పళ్ళుతో శారీ ఓవరాల్గా ఇలా ఉంది. వీటి ప్రైస్ వచ్చి two thousand five hundred. Next item వచ్చి సాఫ్ట్ సిల్క్ అండి ఇది. దీని పళ్ళు ఇలా ఉంది. ఇది పైనుంచి ఒక ఫ్లవర్, కింద నుంచి ఒక ఫ్లవర్, ఇలా ఆల్టర్నేటివ్గా ఉన్నాయి అన్నీ. ఇలా చీర మొత్తం ఇలాగే ఉంది. పైనుంచి వచ్చే ఫ్లవర్ కొంచెం చిన్నగా ఉంది, కిందది పెద్దగా ఉంది. శారీ అంతా ఇలా. దీనికి పైన ఒక మంచి బోర్డర్తో లైన్స్. ఇది కొంచెం డిజైనర్ పీస్ అని చెప్పాలి. దీని బ్లౌజ్ ఇలా ఉంది, పళ్ళు ఇలా లైన్స్తో ఉంది. అంటే బోర్డర్ ఎలా అయితే మనకు వచ్చిందో అది కొంచెం ఎక్కువగా పళ్ళు ఉంది. దీన్ని మనం ఒకసారి ఓపెన్ చేస్తే, పూర్తిగా ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దామండి. ఇలా ఉంది. ఇది సాఫ్ట్ సిల్క్. ఇది ఇలా కొంచెం లైట్ వెయిట్ పట్టులాగా, కొంచెం పట్టు ఫినిష్ అయితే ఉంది దీనికి. దీని ప్రైస్ కూడా అంతేనండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది లైట్ బ్లూ, గ్రేలో కొంచెం బ్లూ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది కలర్ వచ్చి. ఫ్లెక్సిబుల్లే ఉందండి ఇది. నెక్స్ట్ వచ్చి గ్రీన్ షేడ్లో ఉంది ఇది. ఇది ఆలివ్ గ్రీన్, పచ్చి యాపిల్ కలర్ రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా బాగుంది, చిన్న చిన్న డాట్స్తో డిజైనర్ బ్లౌజ్. శారీ అంతా మనకి ప్లెయిన్ కాబట్టి బ్లౌజ్ బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి మనకు బాగా అర్థమయ్యేలా తెలియాలి అంటే ఇలా వస్తుంది. ఇది కూడా ఆనియన్ పింక్లో డార్క్, దీని ఏం కలర్ అంటారు, గ్రేప్, గ్రేప్ లోపలి కలర్లా ఉంది ఇది, గ్రేప్ వైన్. బాగుందండి. ఫ్లవర్ అయితే మాత్రం చాలా డిజైనర్గా ఉంది. శారీ కట్టుకున్నా కూడా మనకి కుచ్చెళ్ళు మరి స్టిఫ్గా కాకుండా మరి పలచగాను కాకుండా ఇలా పట్టు ఫీల్తో ఉంది. ఈ కలర్ అయితే అచ్చంగా పట్టు చీరలాగే ఉందండి. ఇది ప్యారెట్ గ్రీన్లో కొంచెం డార్క్, పచ్చితకాయ రంగు అనుకుంటా అంటారు. ఇది బ్రౌన్, లైట్ బ్రౌన్, ఇది కూడా బాగుంది డీసెంట్గా. గంధం బ్రౌన్ రెండు కలిసినట్టుగా ఉంది కలర్. దీని ప్రైస్ వచ్చి కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు ఒక డిజైనర్ పీస్ చూపిస్తానన్నాను కదా ప్రతి ఎపిసోడ్లోనూ, ప్రతి వీడియోలో. ఇదండి. ఈ శారీస్ అయితే మన దగ్గర చాలా వెళ్ళినాయి.
ఇలా వస్తుంది. ఆర్గంజా మట్కా మస్లిన్ క్లాత్తో శారీ అంతా శారీ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్తో ఉంది. బోర్డర్ ఇది. బ్లాక్ ఫేవరెట్స్ చాలామంది ఉంటారు. ఈ మధ్య అంతా రిసెప్షన్కి క్రీమ్ కంటే కూడా ఎక్కువ బ్లాక్ వేసుకుంటున్నారు. చాలా లైట్ వెయిట్గా, చాలా సాఫ్ట్గా. ఇది ఈ ఈరోజు డిజైనర్ పీస్. దీని ప్రైస్ వచ్చి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.